హన్మకొండ జిల్లా నడికూడ మండలం నడికూడలో పోలీస్ స్టేషన్కు సొంత భవనం కావాలి, వెంటనే ఏర్పాటు చేయాలి. బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల నియోజకవర్గం contested M L A doctor Pagadala Kaliprasadarao. Bharatiya Janata Party Nadikuda మండల శాఖ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో మండలంలోని సమస్యలపై ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పగడాల కాళీప్రసాద్ మరియు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, హుజూరాబాద్ నియోజకవర్గం ప్రభారీ డాక్టర్ పెసురు విజయ్ చందర్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాళీప్రసాదరావు మాట్లాడుతూ నడికూడలో సొంత భవనంతోనే పోలీస్ స్టేషన్ వెంటనే ఏర్పాటు చేయాలన్నారు. నడికూడ మండల పరిధిలోని నాలుగు గ్రామాలు దామెర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయి. వాటిని కూడా నడికూడ పోలీస్ స్టేషన్లో కలపాలి. Nadikuda police station circle inspector పరిధిని శాయంపేట నుంచి నడికూడకు లేదా పరకాల పోలీస్ స్టేషన్కు తీసుకురావాలి. మండలం ఏర్పాటు చేసిన ఆరేండ్లు దాటినా ఇప్పటి వరకు ఎంపీడీఓ సొంత భవనం లేదు మరియు ఏ ఆఫీసులో కూడా సిబ్బంది పూర్తి స్థాయిలో కూడా లేరన్నారు. మండల కేంద్రంలో ముప్పై పడకల ఆసుపత్రిని వెంటనే ఏర్పాటు చేయాలి. కంటాత్మకూర్ హైలెవెల్ బ్రిడ్జ్ త్వరగా పూర్తి చేయాలి. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అయితే రెండో వ్యక్తి ఎమ్మెల్సీ శ్రీనివాస్ రెడ్డి గారని ఘంటాపదంగా చెప్తున్నా. ఎందుకంటే ఈ మండలాన్ని ముద్దు బిడ్డ అని చెప్పుకుంటాడు, ఒక్కసారి నడికూడకు రాడు. ఈ నడికూడ కష్టాలు తెలుస్తలేవా మరి శ్రీనివాస్ రెడ్డికి అని సభాముఖంగా అడుగుతున్నా, ఈ ధర్నా వేసి అడుగుతున్నా. ఇక మనకు ఇంకొక ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎనిమిది నెలలు అవుతుంది ప్రకాష్ రెడ్డి గారు. అఫీషియల్ గా ఒక ఎమ్మెల్యే అయితే అన్అఫీషియల్ పరకాలుగా ఆరుగురు ఎమ్మెల్యే నుండి చెప్పుకుంటారు జనాలు. మరి మరి ఏందో తెలుస్తలేదు. దయచేసి నడికూడ పట్టణానికి ముప్పై పడకల ఆసుపత్రి, ఎంపీడీఓ భవనం, పర్మనెంట్ పోలీస్ స్టేషన్ రాకుంటే ఈ నడికూడ పట్టణంలో ఈ ప్రజాప్రతినిధులు తిరగకుండా భారతీయ జనతా పార్టీ అడుగడుగున అడ్డుపడతామని కాపాడుతారు.
ఈ రోజు నడికూడలో సొంత భవనంతోని పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలనేది ఒకటో డిమాండ్. ఎంపీడీఓ ఆఫీసు సొంత నిధులతోని కట్టించి పూర్తి సిబ్బందిని ఏర్పాటు చేయాలనేది రెండో డిమాండు. మూడవది ముప్పై పడకల ఆసుపత్రి ఇక్కడ నిర్మాణం చేయాలి. ఇవి కాకుండా నడికూడ మండలంకు సంబంధించిన గ్రామాలలో మస్తు కష్టాలు ఉన్నాయి. ఆడ బ్రిడ్జ్ ఉన్నది, కంటాత్మకూరు బ్రిడ్జి. ఎన్ని రోజులు కడతారా మీరు? రోజుకొక ఇటుక పేట చొప్పున కడతారా? ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ రోడ్డు బ్లాక్ చేసిరు, మొత్తం ఇట్లా అంబాల నుంచి ఇట్లా తిరుక్కుంటా రావాల్సి వస్తుంది అందరికి. శనిగరం నుంచి ఇట్లా రావాల్సి వస్తుంది. మనకు పరకాలకు వరంగల్కు కనెక్షన్ మొత్తం అట్నుంచి పోయింది. మరి ఎప్పటి వరకు కడతారు మీరు హై లెవెల్ బ్రిడ్జి? అప్పుడు కూడా ఈ హై లెవెల్ బ్రిడ్జి కోసం కొట్లాడిన పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఆ రోజు నాడు కొట్లాడితే శాంక్షన్ అయ్యి ఇక కట్టుడు మాత్రం రోజుకొక ఇటుక పిల్ల తిరిగా కడతా ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ పత్రికాముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ సమస్యల మీద కొట్లాడే పార్టీ. కాబట్టి రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా రాబోయే స్థానిక ఎన్నికల కూడా ఈ యొక్క సమస్యల మీద తప్పకుండా కొట్లాడి భారతీయ జనతా పార్టీకి మద్దతు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క సమస్యలు ఇప్పుడు మేము చెప్పిన సమస్యలు కూడా వెంటనే పరిష్కారం చేయకపోతే ఈ ప్రభుత్వం మళ్ళీ ఇంకా ప్రత్యక్ష ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎక్కడ కూడా ఏ ఆఫీసు కూడా పని చేయకుండా చేస్తాం. ఈ రోజు చెర్లపల్లి నుంచి వరికోలు వరకు కూడా రోడ్డుగా ఇంతవరకు కూడా అది అది కూడా అట్లనే ఉన్నది. మరి ఆయన ఇంతకుముందు చెప్పినట్టు ఆ శ్రీనివాసరెడ్డి గారు వరికోలుకు నేను ముద్దుబిడ్డ అంటాడు. మరి ఏమైంది చెర్లపల్లి వరికోలు రోడ్డు అని అడుగుతున్నాం. ప్రజలారా, మొన్నటికి మొన్న రైతు రుణమాఫీ అన్నాడు. బోగస్ మొత్తం ఇరవై శాతం మందికే వస్తా ఉన్నది. చాలా మంది ప్రతి ఊర్లో ఎంతో మంది అర్హులైన వాళ్ళు, ఎలిజిబుల్ అర్హులైనటువంటి నిజంగా రుణం పొంది కూడా ఇప్పటి వరకు కూడా రుణమాఫీ అయితలేదని భారతీయ జనతా పార్టీకి ఎన్నో కంప్లైంట్లు వస్తున్నాయి. కాబట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ఉన్న అఫీషియల్స్ అందరికీ, వ్యవసాయ అధికారులకు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏదో ప్రచారం కోసం కాదు రుణమాఫీ, నిజమైనటువంటి రైతులు ఎవరైతే ఎలిజిబుల్ అర్హులైనటువంటి రైతులు ఎవరు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. మీరు స్లోగన్లు ఇచ్చుకున్నాడు.